Telangana EdCET or B E D admission process సంబంధించి ప్రజెంట్ మనకు ఆన్లైన్ కౌన్సిలింగ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అండ్ ఈ యొక్క ఆన్లైన్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి సో మీరు డ్యూ టు సమ్ రీజన్స్ వల్ల అమౌంట్ పే చేసిన తర్వాత సీట్ క్యాన్సిల్ చేసుకున్న విద్యార్థులైనా, లేదా మీరు సో ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్లో భాగంగా అమౌంట్ పే చేసిన తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేసినట్లయితే మీకు అమౌంట్ అనేది లోయర్ రావడం జరుగుతుంది. సిచ్యువేషన్ ఏదైనా సరే మీరు సీట్ క్యాన్సిల్ చేసుకొని అమౌంట్ అనేది రికవరీ చేసుకోవాలనుకున్నా, లేదా ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసి మీకు సంబంధించిన ఎక్స్ట్రా పే చేసిన అమౌంట్ ఏదైతే ఉంటుందో దాన్ని రీఫండ్ చేసుకోవాలనుకున్నా కూడా, సో మనం ఈ వీడియోలో Telangana EdCET twenty twenty five admission process సంబంధించిన స్టూడెంట్స్ రీఫండ్ కోసం ఏ విధంగా అప్లికేషన్ పెట్టుకోవాలి అండ్ అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అప్లికేషన్ అనేది ఎక్కడ పెట్టాల్సి ఉంటుంది అండ్ అప్లికేషన్ పెట్టిన తర్వాత మనకు సంబంధించిన రీఫండ్ కావాల్సిన అమౌంట్ అనేది ఎన్ని రోజుల తర్వాత మనకు రీఫండ్ చేయడం జరుగుతుంది అనే టాపిక్ గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం తెలంగాణ ఎడ్సెట్ అడ్మిషన్ ప్రాసెస్ సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ మేము డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మనకు కొత్త ఆప్షన్ అయితే ఇక్కడ ఎనేబుల్ కావడం జరిగింది, Refund format అంటూ. సో ఈ యొక్క ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు సో నేను చెప్పే సిచ్యువేషన్స్లో కనుక సీట్ క్యాన్సిల్ చేసుకున్న విద్యార్థులు కానీ లేదా ఎక్స్ట్రా అమౌంట్ పే చేసిన విద్యార్థులు కానీ సో మీ అమౌంట్ అనేది రీఫండ్ చేసుకోవడం కోసం అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మరి ఎవరెవరు ఈ యొక్క రీఫండ్ కోసం అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుందంటే, సో ఇక్కడ క్యాండిడేట్స్ని వచ్చేసి మనం ఒక త్రీ టైప్ ఆఫ్ కేటగిరీలో అయితే డివైడ్ చేయొచ్చు. ఈ త్రీ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీకు సంబంధించి మీరు పే చేసిన అమౌంట్ ఏదైతే ఉంటుందో దాన్ని రీఫండ్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పార్టిసిపేట్ చేసి మీకు ఫస్ట్ ఫేజ్లో కానీ సెకండ్ ఫేజ్లో కానీ సీట్ వచ్చి సో మీరు ఇప్పుడు ప్రజెంట్ సీట్ క్యాన్సిల్ చేసుకున్న విద్యార్థులు అయినట్లయితే సో మీరు ఒకవేళ అమౌంట్ అనేది త్రూ the online ద్వారా పే చేసి ఉంటే, అంటే ఇక్కడ బేస్డ్ ఆన్ కేటగిరీని బట్టి మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసిన స్టూడెంట్స్ అయితే ఎస్సీ ఎస్టీ మైనార్టీ అయితే హండ్రెడ్ రూపీస్ పే చేస్తారు. ఈ హండ్రెడ్ అనేది మనకు రీఫండ్ కాదు. హండ్రెడ్ కాకుండా ఎక్స్ట్రా అమౌంట్ ఏదైతే పే చేశారో అదైతే రీఫండ్ అవుతుంది మీ కేటగిరీ ఏదైనా కూడా సీట్ క్యాన్సిల్ చేసుకున్న విద్యార్థులు అయితే. ఫర్ ఎగ్జాంపుల్ సో ఇక్కడ ఓసీ స్టూడెంట్స్ అయితే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండకపోతే వాళ్ళు టోటల్ అమౌంట్ పే చేస్తారు. For example twenty four thousand అనేది ఓసీ స్టూడెంట్ పే చేశాడు అనుకుందాం. పే చేసిన తర్వాత ఇప్పుడు కాలేజ్లో జాయిన్ అవ్వడం కానీ లేదా బీఈడీ చేయడం కానీ ఇంట్రెస్ట్ లేక హెల్త్ ఇష్యూస్ వల్ల కానీ మీరు సీట్ క్యాన్సిల్ చేసుకున్నారు. అలా క్యాన్సిల్ చేసుకున్న స్టూడెంట్స్ మీకు ఫస్ట్ ఫేస్లో సీట్ వచ్చినా సెకండ్ ఫేస్లో సీట్ వచ్చినా కూడా మీరు ఆ యొక్క అమౌంట్కి రీఫండ్ కోసం అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఈ విధంగా మీరు సీట్ క్యాన్సిల్ చేసుకున్న స్టూడెంట్స్ అయితే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. లేదా మీరు ఓసీబీసీ స్టూడెంట్స్ అయ్యుండి ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేశారు, థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది మీకు రియంబర్స్మెంట్ రూపంలో రావడం జరిగింది. రిమైనింగ్ వచ్చేసి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మీకు ఆన్లైన్లో పే చేయమని వచ్చింది, మీరు పే చేశారు, ప్రజెంట్ సీట్ క్యాన్సిల్ చేసుకుంటున్నారు అనుకుంటే ఈ విధంగా మీరు ten thousand five hundred pay చేసిన స్టూడెంట్స్ అయినా కూడా మీరు రీఫండ్ కోసం అప్లికేషన్ పెట్టుకోవచ్చు. లేదా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయ్యి ఉండి మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ సో లేకపోవడం వల్ల ఫుల్ అమౌంట్ పే చేశారు, పే చేసిన తర్వాత ఇప్పుడు సీట్ క్యాన్సిల్ చేసుకుంటున్నారు. సీట్ క్యాన్సిల్ చేసుకున్న వారు అమౌంట్ రీఫండ్ చేసుకోవడానికి మీరు ఏదైతే తెలంగాణ ఎడ్సెట్ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీరు అమౌంట్ పే చేయడం జరిగిందో ఆ అమౌంట్ రీఫండ్ అయితే మనం పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాంటి క్యాండిడేట్స్ ఈ యొక్క అమౌంట్ అయితే రీఫండ్ పెట్టుకోవచ్చు. ఇది ఫస్ట్ కేటగిరీకి సంబంధించి. అండ్ సెకండ్ కేటగిరీ స్టూడెంట్స్ ఎవరు అంటే, సో మీ కాడ ఇన్కమ్ సర్టిఫికేట్ లేదు, గతంలో మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ లేదు, మీరు ఓసీ కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైనా సరే ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల మీరు టోటల్ అమౌంట్ పే చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మీ college fee twenty four thousand ఉంది, ట్వంటీ ఫోర్ పే చేశారు. అండ్ ఆ తర్వాత మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేశారు, లేటర్ ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేశారు. సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఏమవుతుందంటే మీరు రియంబర్స్మెంట్కి ఎలిజిబుల్ అవుతారు కాబట్టి బేస్డ్ ఆన్ రూల్స్ బట్టి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయితే ఫుల్ అమౌంట్ వస్తుంది కాబట్టి మీకు ట్వంటీ ఫోర్ థౌసండ్ రిటర్న్ రావాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ మైనార్టీ స్టూడెంట్స్ అయ్యి ఉండి మీరు గతంలో ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయకుండా అమౌంట్ మొత్తం పే చేశారు, ఇప్పుడు ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేశారంటే అమౌంట్ రిఫండ్ చేసుకోవడం కూడా మనం అప్లికేషన్ పెట్టుకోవచ్చు. లేదా మీరు ఓసీబీసీ స్టూడెంట్స్ అయ్యి ఉండి గతంలో already twenty four thousand pay చేశారు, ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల ఇప్పుడు మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంది అనుకుంటే థర్టీన్ థౌసండ్ అనేది థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మీకు రీఫండ్ రావడం జరుగుతుంది. దానికోసం కూడా మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఇది సెకండ్ కేటగిరీ. మీరు అప్లికేషన్ పెట్టకున్నా కూడా మీరు ఏ కాలేజ్లో అయితే జాయిన్ కావడం జరిగిందో, సో అంటే ఇప్పుడు బీఈడీ కంటిన్యూ చేసే స్టూడెంట్స్కి రీఫండ్ అయితే not mandatory, మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఎలా అయినా కాలేజ్ అథారిటీస్ ఇవ్వడం జరుగుతుంది. బట్ ఒకవేళ మీరు ఎక్స్ట్రా పే చేసినట్టయితే, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండి ఎక్స్ట్రా పే చేసినట్టయితే దాని రీఫండ్ కోసం అయితే మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. థర్డ్ కేటగిరీ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ కాలేజ్లో మీకు ఒక కాలేజ్లో సీట్ వచ్చింది అనుకుందాం. ఫస్ట్ కాలేజ్లో వచ్చేసి మీకు ఒక ప్రైవేట్ కాలేజ్లో సీట్ వచ్చింది. ఆ కాలేజ్ యొక్క ఫీ వచ్చేసి ఏంటంటే ట్వంటీ ఫోర్ థౌసండ్ ఉంది. సో మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంది, మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ ఎలిజిబుల్ అయ్యారు, అమౌంట్ పే చేశారు అనుకుందాం. Thirteen thousand five hundred deduct అయ్యి టెన్ థౌసండ్ అయితే మీరు పే చేశారు అనుకుందాం. ఇప్పుడు మీకు సెకండ్ ఫేజ్లో గవర్నమెంట్ కాలేజ్లో సీట్ వచ్చింది, గవర్నమెంట్ కాలేజ్ ఫీ వచ్చేసి ఫోర్ థౌసండ్ మాత్రమే ఉంది. ఇంకా ఎక్స్ట్రా మీరు సిక్స్ థౌసండ్ పే చేశారు. అలా పే చేసిన అమౌంట్ కోసం కూడా మీరు ఇప్పుడు రీఫండ్ కోసం అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. కేటగిరీ ఏదైనా సరే మీరు సీట్ క్యాన్సిల్ చేసుకున్న విద్యార్థులైనా మీకు రావాల్సిన అమౌంట్ రీఫండ్ కోసం అప్లికేషన్ పెట్టుకోవచ్చు. లేదా ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయక ముందే మీరు పేమెంట్ చేశారు, ఇప్పుడు ప్రజెంట్ ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేశారు అన్న మీరు మీకు సంబంధించిన అమౌంట్ రికవరీ కోసం అప్లికేషన్ పెట్టుకోవచ్చు. లేదా మీరు ఫస్ట్ పేజ్లో పే చేసిన కాలేజ్ ఫీ అనేది ఎక్కువగా ఉంది, ప్రజెంట్ మీకు సీట్ వచ్చిన కాలేజ్ ఫీ తక్కువగా ఉంది, మీకు సమ్ అమౌంట్ రిఫండ్ కావాలి, thousand or two thousand or three thousand something. So వాటి రీఫండ్ కోసం కూడా మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అప్లికేషన్ పెట్టుకోవడానికి క్యాండిడేట్స్ ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఇక్కడ Refund format అనేది ఉంటుంది, దీన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి ఫస్ట్. క్లియర్గా చూడొచ్చు. వన్స్ మనం దానికి సంబంధించిన అప్లికేషన్ ఫార్మాట్ అనేది డౌన్లోడ్ చేసుకోగానే ఈ విధంగా అయితే ఉంటుంది. మనకు తెలంగాణ ఎడ్సెట్ సంబంధించి అడ్మిషన్ అంటూ proforma of refund tuition fee అని అయితే ఉంటుంది. ఇక్కడ మీరు ఏ డేట్లో అయితే రీఫండ్ కోసం అప్లికేషన్ పెట్టుకుంటున్నారో ఆ డేట్ అనేది రాయాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు, తెలంగాణ ఎడ్సెట్ మనం ఎక్కడ సబ్మిట్ చేయాలి అనేది. మనకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉందో మీరు ఇది ఫిల్ చేసిన తర్వాత ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది తెలంగాణ కన్వీనర్కి సంబంధించి Telangana EdCET twenty twenty five admission online counselling centre మనకు ప్రొఫెసర్ జి రామిరెడ్డిలో అయితే ఉంటుంది, ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాద్. ఈ సెంటర్కి అయితే మీరు పోస్టల్ ద్వారా పంపించచ్చు, బై హ్యాండ్ ద్వారా కూడా మీరు పంపించవచ్చు. మీరు నియర్ బై హైదరాబాద్ ఉంటే డైరెక్ట్గా ప్రొఫెసర్ జి రామిరెడ్డి సెంటర్కి వెళ్ళేసి మీరు అక్కడ సబ్మిట్ చేసినట్టయితే, అంటే అక్కడే మనకు తెలంగాణ ఎడ్సెట్కి సంబంధించిన కౌన్సిలింగ్ ఆఫీస్ అయితే ఉంటుంది, మీరు అక్కడ ఇచ్చేయచ్చు మీకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉంటుందో. లేదా ఈ అడ్రస్ మీరు పోస్టల్ ద్వారా కూడా పంపించుకోవచ్చు, మీకు ఆప్షన్ అయితే ఉంటుంది. బట్ నా యొక్క సజెషన్ ఏంటంటే మీరు నియర్ బై ఉంటే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళేసి ఇచ్చినట్టయితే మీకు ఒక ఫర్దర్ అప్డేట్స్ తెలుసుకోవడానికి కూడా ఈజీగా అయితే ఉంటుంది. తర్వాత క్యాండిడేట్ సంబంధించి I'm allotted in అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మీకు ఏ కాలేజ్లో అయితే సీట్ అలాట్ కావడం జరిగిందో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అండ్ మీరు సీట్ క్యాన్సిల్ చేసుకున్నారా, స్లైడ్ అయ్యారా, లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేశారా అనే త్రీ రీజన్స్ మనం చెప్పుకోవడం జరిగింది. మీరు ఒకవేళ సీట్ క్యాన్సిల్ చేసుకుని ఉంటేనేమో మీకు సంబంధించిన టోటల్ అమౌంట్ మీరు ఎంత అయితే పే చేశారో ఆన్లైన్ ద్వారా అంత అమౌంట్ అయితే రిఫండ్ చేస్తారు. ఒకవేళ స్లైడ్ టు అనదర్ కాలేజ్ అంటే ఫస్ట్ మీకు ప్రైవేట్ కాలేజ్లో వచ్చింది, ప్రజెంట్ గవర్నమెంట్ కాలేజ్లో వచ్చింది, గవర్నమెంట్ కాలేజ్ ఫీ తక్కువగా ఉందంటే స్లైడ్ టు అనదర్ కాలేజ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి. ఒకవేళ మీరు ఆల్రెడీ పే చేశారు, ఇప్పుడు ప్రజెంట్ ఇన్కమ్ సర్టిఫికేట్ వచ్చింది, ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేశారు అనుకుంటే సో అమౌంట్ రీఫండ్ కోసం కూడా రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు. ఈ త్రీ కేటగిరీస్లో మీరు రిక్వెస్ట్ అయితే పెట్టుకోవచ్చు. సో పెట్టుకునే వాళ్ళు వచ్చేసి ఏంటంటే వాళ్ళ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఫిల్ చేయాలి. మీ యొక్క Telangana EdCET hall ticket number, తర్వాత మీ యొక్క ర్యాంక్ అనేది ఇక్కడ మీరు సో ఫిల్ చేయాల్సి ఉంటుంది ఫామ్ డౌన్లోడ్ చేసుకుని. తర్వాత క్యాండిడేట్ యొక్క నేమ్ అనేది తెలంగాణ ఎడ్సెట్ ప్రకారం మీ యొక్క నేమ్ ఏదైతే ఉంటుందో అది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది మీరు ఏ అకౌంట్కి అయితే మీ అమౌంట్ ట్రాన్స్ఫర్ కావాలనుకుంటున్నారో, సీట్ క్యాన్సిల్ చేసుకున్నందుకు అమౌంట్ కానీ, లేదా మీకు స్లైడ్ అవ్వడం వల్ల వచ్చే అమౌంట్ కానీ, లేదా మీకు సంబంధించి ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయడం వల్ల గతంలో మీరు పే చేసిన అమౌంట్ రీఫండ్ కోసం కానీ, ఏ అకౌంట్లో అయితే పడాలనుకుంటారో ఆ అకౌంట్ యొక్క నెంబర్ అనేది కరెక్ట్గా రాయాల్సి ఉంటుంది. తర్వాత బ్యాంక్ నేమ్ రాయాల్సి ఉంటుంది. తర్వాత బ్రాంచ్ నేమ్ అనేది రాయాల్సి ఉంటుంది. తర్వాత దానికి సంబంధించిన ఐఎఫ్ఎస్సి కోడ్. ఈ డీటెయిల్స్ ఫిల్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఫిల్ చేయాలి. వీటిలో మిస్టేక్ చేస్తే మీకు అమౌంట్ అనేది రీఫండ్ అవ్వదు, మళ్ళీ మీరు ఆఫీస్ చుట్టూ తిరగాల్సి ఉంటుంది. తర్వాత మీకు ఎంత అయితే అమౌంట్ రావాల్సి ఉంటుందో అంత ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది. మీరు త్రూ the online ద్వారా హండ్రెడ్ రూపీస్ కాకుండా ఎక్స్ట్రా ఏదైతే పే చేస్తారో ఆ అమౌంట్ అయితే మీకు రీఫండ్ రావడం జరుగుతుంది. సీట్ క్యాన్సిల్ చేసుకుంటే కానీ, లేదా మీకు ఫస్ట్ ప్రైవేట్ కాలేజ్లో వచ్చింది, ఇప్పుడు గవర్నమెంట్ కాలేజ్లో వచ్చింది అనుకుంటే, సో గవర్నమెంట్ కాలేజ్ ఫీ తక్కువగా ఉంటుంది, ప్రైవేట్ కాలేజ్ ఫీ ఎక్కువగా ఉంటుంది. మీరు ఒకవేళ ఎక్కువ అమౌంట్ పే చేసి ఉంటే అది రీఫండ్ అవుద్ది. అలా బేస్డ్ ఆన్ కేటగిరీ బట్టి S C S T minority students hundred rupees pay చేసి ఉంటే వాళ్ళకి ఎటువంటి రీఫండ్ రాదు. రిమైనింగ్ కేటగిరీ స్టూడెంట్స్ ఏదైతే ఎక్స్ట్రా పే చేశారో దానికి సంబంధించి రీఫండ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సీట్ క్యాన్సిల్ చేసుకున్నా కానీ, so compare with higher fee compare చేసుకున్నా కానీ, లేదా ఇన్కమ్ సర్టిఫికేట్ లేటర్ సబ్మిట్ చేసినా కానీ మీరు రీఫండ్ పెట్టుకోవచ్చు. ఆ అమౌంట్ ఏదైతే ఉంటుందో అది ఇక్కడ రాయాలి. సో ఇక్కడ మీకు యొక్క వర్కింగ్ మొబైల్ నెంబర్ అయితే రాయాల్సి ఉంటుంది. ఏదైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళు మొబైల్ నెంబర్కి ఫోన్ చేస్తారు. తర్వాత మెయిల్ ఐడి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీ అడ్రస్ ఏదైతే ఉంటుందో అడ్రస్ ఫిల్ చేయాలి. ఈ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ యువర్స్ ఫెయిత్ఫుల్లీ దగ్గర క్యాండిడేట్ సిగ్నేచర్ అయితే చేయమంటారు. క్యాండిడేట్ సిగ్నేచర్ అనేది చేయాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ యొక్క అప్లికేషన్ ఫామ్తో పాటు క్యాండిడేట్ యొక్క అలాట్మెంట్ ఆర్డర్, మీకు ఏ కాలేజ్లో అయితే సీట్ అలాట్ కావడం జరిగిందో ఆ అలాట్మెంట్ ఆర్డర్, తర్వాత మీకు సంబంధించిన ట్యూషన్ ఫీ రిసిప్ట్ అనేది మీరు ఎంతైతే అమౌంట్ పే చేశారో అది, అండ్ ఒకవేళ మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లికేబుల్ అయితే ఇన్కమ్ సర్టిఫికేట్, అండ్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే పైన మనం ఫిల్ చేసిన బ్యాంక్ అకౌంట్ ఉందో దానికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ అనేది అటాచ్ చేయాలి. ఈ ఫోర్ థింగ్స్ అటాచ్ చేసి అండ్ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి దాన్ని మనం చెప్పుకున్న అడ్రస్కి అయితే పంపించాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ తెల- ఈ యొక్క అడ్రస్కి అయితే మీరు పోస్టల్ ద్వారా పంపించవచ్చు, స్పీడ్ పోస్ట్ కూడా పంపించవచ్చు. పంపించడానికి ఎక్కువ టైం అయితే ఉండదు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ పంపించండి. లాస్ట్ డేట్ ఏంటి సార్ అంటూ క్వైరీస్ చేయకండి. మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు సీట్ క్యాన్సిల్ చేసుకున్న విద్యార్థులు కానీ, సో లేదా when compare with first phase, second phase ద్వారా హయ్యర్ అమౌంట్, లోయర్ అమౌంట్ ఉన్న స్టూడెంట్స్ కానీ, లేదా ఇన్కమ్ సర్టిఫికేట్ లేటర్ సబ్మిట్ చేసిన స్టూడెంట్స్ కానీ, మీరు అమౌంట్ రీఫండ్ చేసుకోవడానికి అయితే ఈ ఫామ్ ఫిల్ చేసి ఆ యొక్క ఆఫీస్లో అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. త్రూ పోస్టల్ ద్వారా ఇవ్వచ్చు, లేదా డైరెక్ట్గా వెళ్ళి కూడా ఇవ్వచ్చు. నా సజెషన్ డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వండి. ఇది వచ్చేసి అడ్వాన్స్ స్టాంప్ అనేది. సో ఇక్కడ క్యాండిడేట్ సంబంధించిన డీటెయిల్స్ అయితే రాయాల్సి ఉంటుంది. బట్ ఇది మనకు సంబంధించి కాదు, ఇది ఆఫీస్ వర్క్ కోసం అయితే ఉంటుంది. వాళ్ళు చూసుకుంటారు దీనికి సంబంధించి. బట్ మీరు అక్కడికి వెళ్ళేసి పర్సనల్గా మీకు సంబంధించిన ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేసి మీకు సంబంధించిన ఫర్దర్ అప్డేట్స్ తెలుసుకోవచ్చు. కమ్యూనికేషన్ పర్పస్లో కూడా వాళ్ళ నుంచి మీరు డీటెయిల్స్ అయితే కలెక్ట్ చేసుకోవచ్చు. ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మీరు ఎడ్సెట్ ఆఫీస్కి అయితే మీరు పోస్టల్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా హ్యాండ్ ద్వారా కానీ అయితే సబ్మిట్ చేయొచ్చు. అండ్ మనం సబ్మిట్ చేసిన తర్వాత ఎమ్మటే అమౌంట్ రిఫండ్ చేస్తారా సార్ అంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ క్వైరీ చేస్తారు. యాజ్ పర్ ప్రీవియస్ అప్డేట్స్ ప్రకారం మేము ట్వంటీ ట్వంటీ నుంచి అప్డేట్స్ అయితే ఇస్తున్నాము. ట్వంటీ ట్వంటీ నుంచి సీట్ క్యాన్సిల్ చేసుకున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో, సో ట్వంటీ ట్వంటీ కావచ్చు, ట్వంటీ వన్లో క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళు, ట్వంటీ టూలో, ట్వంటీ త్రీలో, ట్వంటీ ఫోర్లో, ఇలా ప్రతి స్టూడెంట్స్ ఖచ్చితంగా సీట్ క్యాన్సిల్ చేసుకోవడం కానీ, హయ్యర్ అమౌంట్ రావడం కానీ, లేదా సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయడం కానీ, రీఫండ్ అనేది minimum so two months time అయితే పడుతుంది వాళ్ళకి. సో ఇక్కడ మనం ప్రజెంట్ వచ్చేసి సెప్టెంబర్లో ఉన్నాం కాబట్టి సో మీకు వచ్చేసి అక్టోబర్ అనేది కంప్లీట్ అవుతుంది, నవంబర్ కూడా కంప్లీట్ కావడం జరుగుతుంది. సో మాక్సిమం మనకు నవంబర్లో అమౌంట్ రీఫండ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు జనరల్గా వన్ మంత్ తర్వాత పడుతుంది అని చెప్తారు. సో అందరి సెటిల్మెంట్స్ ఒకేసారి చేస్తారు కాబట్టి కొంత టైం అయితే పడుతుంది, దానికోసం మనం వెయిట్ చేయాలి. సో మీరు పర్సనల్గా అక్కడికి వెళ్ళేసి అప్లికేషన్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆఫీస్కి సంబంధించిన అక్కడ ఉన్న సబార్డినేట్ నెంబర్స్ తీసుకోవచ్చు. మీరు తర్వాత ఫర్దర్ అప్డేట్స్ కోసం వాళ్ళకి కాంటాక్ట్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే తెలంగాణ ఎడ్సెట్కి సంబంధించి.
సో బీఈడి సీట్ క్యాన్సిల్ చేసుకున్న విద్యార్థులు కానీ, లేదా సో వేరే కాలేజ్లో సీట్ వచ్చి ఫస్ట్ టైం ఎక్కువ అమౌంట్ పే చేసి ఇప్పుడు తక్కువ ఫీ ఉన్నట్టయితే దానికి కానీ, లేదా ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసిన స్టూడెంట్స్ కానీ యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు మీ అమౌంట్ రిఫండ్ కోసం అయితే రిక్వెస్ట్ పెట్టుకోండి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండి కుదిరితే మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.